అందరికీ నమస్కారం. ఈరోజే ఒక వార్త చూశాను. ఆ వార్తలో ఈ వార్త ఎలాగుందంటే, చంద్రబాబు గారు చెప్పినట్టు అండ్ ఎన్డీఏ ప్రభుత్వం చెప్పినట్టు సంపద సృష్టిలో భాగంగా అని నాకు అనిపించింది. అందుకోసమే ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వార్త ఏంటంటే, ఒక్కొక్క మండపానికి, అంటే ఇప్పుడు vinayakachavithi ఉంది కదా, vinayakachavithi ఉత్సవాలకు కొన్ని ప్రభుత్వం ఆంక్షలు, రుసుము వసూలు, ఈ మీ సేవ ద్వారా చలాన్లు కడితేనే మీకు అనుమతి ఇస్తాము అని అంటున్నారు. ఈ vinayakachavithi మండపాల కోసము ప్రభుత్వము ఒక్కొక్క మండపానికి రోజుకు 135 రూపాయలు, రోజుకు 135 రూపాయలు వసూలు, మీ సేవలో చలానా కడితేనే ఇస్తామంటున్నారు. ఎగ్జాంపుల్ మనము ఒక జిల్లా తీసుకుందాం, తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో 25,000కు పైగా మండపాలు ఉన్నట్లు లెక్కలు చెప్తున్నారు. ఒకవేళ 9 రోజులు చేస్తే 135 రూపాయలు, 1500 రూపాయలు. 1500 ఇంటూ 20,000 మండపాలు అనుకోండి. సుమారుగా ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 2 కోట్ల సొమ్ము, అంటే ఈ రుసుమును ఖజానాకు చేరుతుంది. ఈ విధంగా సంపద సృష్టించడం అనేది కొత్తగా విచిత్రంగా ఉందండి. యాక్చువల్లీ vinayakachavithi అంటే పిల్లలు, పెద్దలు, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎంత ఉత్సాహంగా, ఎంత సంబరంగా ఇది చేసుకుంటారు. ఈ పవిత్రమైన పండుగను కూడా ఒక ఈవెంట్గా మార్చేసి ఈ సంపద సృష్టించాలనుకున్న ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్.